హలో వ్యూవర్స్, మీ BHUKTAYASAనికి స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది చేమ వేపుడు. చేమని కొనుక్కునేటప్పుడు గుండ్రంగా కొంచెం లావుగా ఉన్న చేమనే ఎంచుకోవాలండి. చేమ కొత్తదైతే కనుక 3 విజిల్స్, పాతదైతే 2 విజిల్సే చేసుకోవాలండి. ఎందుకంటే మరి ఓవర్ కుక్ అయిపోతుంది. ఇలాగా కొత్త చేమ 3 విజిల్స్ వేసుకున్నా కానీ పీల్ చేశాక కొంచెం గట్టి గట్టిగానే ఉంటుందండి. అందుకనే కొంచెం నూనె వేసి మూకుట్లో కరివేపాకు, జీలకర్ర వేసి ఇప్పుడు ఈ ఉడికించి తరుక్కున్న చేమ ముక్కల్ని వేసి పసుపు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఇంకా కొంచెం కచ్చా కచ్చగా ఉంటుంది అన్నమాట ఉడికిన. మూత పెట్టి ఉడికించుకుని కలుపుతూ మూత పెట్టడం వల్ల మగ్గుతుందన్నమాట మెత్తగా. ఆ పైన ఎండుకారం వేసి వేయించుకుంటే పక్కన సాంబార్ పెట్టుకుంటే ఉంటుందండి. ఈ చేమ వేపుడు సాంబార్తో తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.